ఇలా చేయి లావటోరి. ఇదిగో ఈరోజు హుస్నాబాద్ పట్టణ అంబేద్కర్ చౌరస్తాలో బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో బీపీ మండల్ నూట ఏడవ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. బీపీ మండల్ గారు బీసీ రిజర్వేషన్లకు సంబంధించి అప్పుడున్న ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్ గారి ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఆయనను బీసీల సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితుల మీద దేశవ్యాప్తంగా ఉన్న కులాలకు సంబంధన దేశం మొత్తం తిరిగి దాదాపు బీసీలలో మూడు వేల ఎనిమిది వందల కులాలు ఉన్నట్టు గుర్తించడం జరిగింది. వీరికి విద్యాపరంగా, సామాజికంగా, రాజకీయంగా రిజర్వేషన్లు ఇవ్వాలని ఒక నలభై అంశాలకు సంబంధించిన నివేదిక ఒక సంవత్సరం లోపే ఆయన ఆ రోజు మొరార్జీ దేశాయికి నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ నివేదిక ఆధారంగా విపి పంతొమ్మిది వందల తొంభైలో విపి సింగ్ గారు బీసీల రిజర్వేషన్లు కేంద్ర ప్రభుత్వ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాలలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కల్పించడానికి చట్టం చేస్తే ఆ సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కూలడానికి, బీపీ సింగ్ ప్రభుత్వం కూలడానికి ఆ రోజు కారణమైంది. మద్దతు ఉపసంహరించుకున్నారు. బీపీ సింగ్ గారి ప్రభుత్వం అప్పుడు పడిపోయింది. అదేవిధంగా ఈ బీపీ మండల్ నివేదికకు వ్యతిరేకంగా కూడా బీజేపీ ప్రభుత్వం అద్వానీ నేతృత్వంలో కమండల్ రథయాత్ర చేపట్టడం జరిగింది. బీసీలకు ఏ రకంగా రిజర్వేషన్లు ఇస్తారని కూడా ఆ రోజు వాళ్ళు దీన్ని వ్యతిరేకించడం జరిగింది. వాస్తవంగా అప్పుడున్న దేశ స్వతంత్రంలో స్వతంత్రం వచ్చిన మొదటి కాలంలో పంతొమ్మిది వందల యాభై రెండులో కాకా కలెక్ట్ కలేల్కర్ కమిషన్ ఒకటి వేసారు. అదేవిధంగా బీపీ మండల్ కమిషన్ ఒకటి వేసారు. అదేవిధంగా మొన్న కూడా బీసీల సమస్యల మీద రోహిత్ కమిషన్ ఒకటి వేసారు. అయినా బీసీలకు సంబంధించి ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉన్నది. బీసీల రిజర్వేషన్లకు సంబంధించి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరిగా ముందుకు పోతుంది. బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చే ఆలోచన మోడీ ప్రభుత్వానికి లేదు. అంతకుముందు వాజ్పేయి ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. రోహిత్ కమిషన్ ఇప్పుడు పదకొండు ఏళ్ళైనా కూడా బీసీలకు సంబంధించి ఆ ఫైల్ మోడీ టేబుల్ మీదనే ఉంటుంది. అసలు బీసీలను పట్టించుకున్న పాపాన లేదు. అదేవిధంగా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇస్తామంటే కూడా వాళ్ళు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మోకాలు అడ్డుతుంది. ఇక్కడ ఉన్న రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రి బండి సంజయ్ కావచ్చు కావచ్చు అదేవిధంగా కిషన్ రెడ్డి కావచ్చు, ఆ బీసీల పట్ల ఒక వ్యతిరేకంగా ముందుకు పోతున్న ధోరణి కనబడుతుంది. బీసీలను అణగదొక్కే ధోరణి కనబడుతుంది. రానాను బీసీలు బీజేపీ పార్టీకి తగిన గుణపాఠం చెప్తారు. బీసీలను ఎంత అణగదొక్కాలని చూస్తే ఆ పార్టీకే అంత నష్టం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.